సుప్రసిద్ధ న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, అదేవిధంగా ఈ ప్రాంతంలో బలిజ సంఘీయుల భవన నిర్మాణానికి అద్భుతంగా కృషి చేసినటువంటి పెద్దలు శ్రీ వెదుర్ల రామచంద్రరావు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి, సుదీర్ఘకాలం పాటు శాసనసభ్యునిగా, శాసన మండలి సభ్యునిగా, మంత్రిగా అనేక పదవులు నిర్వహించి ఇవాళ నంద్యాల నగరం ఈ రకంగా ఉండటానికి, అన్ని రంగాల్లో వృద్ధి చెందడానికి ప్రధాన కారకులైనటువంటి పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మేధావి, కేంద్ర మంత్రి, కేంద్ర రాజ్యసభ సభ్యునిగా, రాష్ట్ర మంత్రిగా, శాసనసభ్యునిగా, శాసన మండలి సభ్యునిగా అనేక సేవలు అందించినటువంటి సి రామచంద్రయ్య గారికి, అదేవిధంగా ఏర్పడినటువంటి జనసేన పార్టీ శాసనసభ్యునిగా అఖండ విజయాన్ని సాధించినటువంటి మిత్రులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారికి, వేదిక మీద ఉన్నటువంటి శ్రీ రవికృష్ణ గారు, రాజా లాంటి అత్యుత్తమ వ్యక్తుల్ని ప్రసాదించి నవ నవోన్మేష సుందర వదనారవిందగా విరాజిల్లుతున్నటువంటి ఈ బలిజ సంఘానికి సంబంధించిన 50 మందికి కూడా ఒక్కసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, చాలా సంతోషంగా ఉంది. కారణం, ఇవాళ ఏదైతే 5 సంవత్సరాల పాటు మనం ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన చూసామో, ఏదైతే ప్రజా కంటకమైనటువంటి పరిపాలన చూసామో, ఎక్కడైనా ఒక విజ్ఞాపన పత్రాన్ని ప్రభుత్వోద్యోగులకి ఇవ్వాలని వెళితే హౌస్ అరెస్టులు చేసి మనల్ని జైలులో తోసివేసినటువంటి ఒక ప్రభుత్వాన్ని చూసాము. అటువంటి దుర్మార్గపు నియంతృత్వ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం కూకటి వేళ్లతోటి పెకలించి పారేసే విధంగా ఎన్డీఏ కూటమి చేసిన ప్రయత్నంలో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఇంకొక పక్కన నరేంద్ర మోడీ గారు, వీరు ముగ్గురు కలిసి చేసినటువంటి ప్రయత్నం సంపూర్ణంగా విజయవంతమైంది. అందులో భాగస్వాములైనటువంటి మనందరం కూడా దాన్ని ప్రత్యేకంగా ఇవాళ ఆనందంగా, సంతోషంగా ఉత్సవం జరుపుకోవాల్సినటువంటి శుభ సందర్భంలో ఇలాంటి సమావేశం మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో, నేను వేరే చోటికి వెళ్ళలేదు, మొట్టమొదటి సమావేశం బలిజలకి ఆయువు పట్టుగా నిలబడినటువంటి నంద్యాలలో జరగడం అనేది అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి అపురూపమైనటువంటి అవకాశంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఒక ఘట్టం ముగిసింది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని నడిపించుకునేటువంటి విషయంలో మనందరం కూడా జాగ్రత్తతోటి వ్యవహరించాల్సినటువంటి అవసరాన్ని ఇప్పుడే రామచంద్రయ్య గారు మనందరికీ చెప్పారు. మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవంతో 40 సంవత్సరాలు పైబడి సమర్థవంతమైనటువంటి నాయకునిగా, పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకునిగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు సరైనటువంటి విధానంలో పరిపాలిస్తుంటే, మరో పక్కన తన కోసం కాదు పేద ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, వీరిద్దరికీ సహకారం అందించేటువంటి మోడీ గారు ఇంకో పక్కన, ఇలా ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేయడానికి చేసేటువంటి ప్రయత్నంలో మేమందరం కూడా భాగస్వాములు కావటం, మాకు కూడా అవకాశం రావటం అనేటువంటిది చాలా అదృష్టమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. దాంతోపాటు మీరందరూ గమనించండి, ఈ ప్రభుత్వం వచ్చి నిన్నటికి ఖచ్చితంగా నెల రోజులు పూర్తయింది. నెల రోజుల కాలంలో మనం గమనిస్తే అంతకుముందు వ్యవస్థల్ని నాశనం చేసేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలకి భిన్నంగా ఇవాళ ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ పెన్షన్లు పెంచేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది సామాన్యంగా అందరూ చేపట్టగలిగేది కాదు. పెన్షన్లని 3,000 నుంచి 4,000కు పెంచడం అంటే ఆ రోజున అతను 2,000 నుంచి 3,000కు పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాల కాలం పట్టింది. ఇవాళ మనం అధికారంలోకి రాగానే 3,000ని 4,000 పెంచడం 15 రోజుల సమయంలోనే పెంచి మొట్టమొదటిగా ఇన్ని లక్షల మంది పెన్షన్లు ఇవ్వడం మాత్రమే కాకుండా ఏప్రిల్ నెలలో మనం ఏదైతే హామీ ఇచ్చామో 4,000 చేస్తామని, దాన్ని ఏప్రిల్, మే, జూన్ నెలలకి ఆ బకాయి ఏదైతే ఉందో 3,000 కూడా కలిపి 4,000 ప్లస్ 3,000 తోటి 7,000 రూపాయలు ప్రతి పెన్షన్దారికి ఇవ్వటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎంతో రాజకీయ చిత్తశుద్ధి ఉంటేనే జరుగుతుంది. అదే విధంగా 5,000 ఉన్నటువంటి 90% అంగవైకల్యం ఉన్నవారికి ఎకాఎకి 15,000 ఇచ్చినటువంటి ఘనత కూడా మన ప్రభుత్వానికే దక్కుతుంది. అదే విధంగా మీరు వితంతు పెన్షన్లు కానివ్వండి, ఆ తర్వాత జరిగినటువంటి ఉచిత ఇసుక విధానం కానివ్వండి, అదే విధంగా కందిపప్పు బియ్యం ధరలు తగ్గించి అమ్మేటువంటి కార్యక్రమం కానివ్వండి, రైతులకి వారు ఇచ్చినటువంటి ధాన్యం తాలూకు బకాయిలు గత ప్రభుత్వం ఇచ్చి వెళ్ళాలి. అటువంటిది వారు ఇవ్వకుండా వెళ్ళిపోతే ఆ భారాన్ని మనమే తీసుకున్నాం. తీసుకుని ఆ భారాన్ని మోసి రైతులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 1600 కోట్ల రూపాయల్ని బకాయిల్ని చెల్లించినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే ఇవాళ ఈ నెల రోజుల కార్యక్రమాలు అద్భుతంగా ప్రజల్లోకి వెళుతున్నాయి, ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ సందర్భంలో మీకు మనవి చేసేది ఒక్కటే, ఈ కూటమి ఇలా ఏర్పడడానికి కానీ, కూటమి తరపున ఇంత విజయం సాధించడానికి కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత ఒక కారణమైతే, మరొకటి ముఖ్యమైంది ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన పవన్ కళ్యాణ్ గారు చూపించినటువంటి చొరవ వల్ల. ఆ రోజు అన్నారు అందరూ 24 సీట్లంటే 24 సీట్లు ఏంటంటే తీసుకోవడం, ఇంకా 50 60 తీసుకోవాలంటే ఆయన దానికి చెల్లించుకోలేదు. అప్పటికి మళ్ళీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చి మాకు కొన్ని సీట్లు కావాలంటే మళ్ళీ 24ని 21కి తగ్గించుకుని 3 ఎంపీ సీట్లని 2 ఎంపీ సీట్లుగా తగ్గించుకున్నప్పటికీ కూడా రావటం ఒక్కొక్కసారి లేట్ అవుతుందేమో కానీ రావటం మాత్రం పక్కా అనే విధంగా 21కి 21 నెగ్గి, 2 ఎంపీలకి 2 ఎంపీలు నెగ్గి 100% స్ట్రైకింగ్ రేటు తోటి నెగ్గినటువంటి ఏకైక మొనగాడు ఈ దేశంలోనే పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను మీ అందరికీ మనం చేస్తున్నాను. ఆ తర్వాత కూడా మీరు గమనించండి, ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇవాళ వరకు కూడా ఏ ఒక్క క్షణం తీరిక లేకుండా సమీక్షలు చేస్తూ పేద ప్రజలకి ఏ రకంగా అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచన చేస్తూ తద్వారా ప్రజారంజకమైనటువంటి పరిపాలనని ఈ రాష్ట్రానికి అందించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఫారూక్ గారు నెగ్గడానికి ఇక్కడ జన సైనికులు చూపించిన చొరవ, ఇందాక కారులో వస్తున్నప్పుడు కూడా ఫారూక్ గారు నాకు చెప్పారు, మీరు ఇంకా ఇతర వర్గాలు ఎవరైనా కొద్ది కొద్దిగా అటు ఇటు వెళ్ళారేమో కానీ బలిజ సంఘీయులు జన సైనికులు మాత్రం 100కి 90% మంది నన్ను నెగ్గించడానికి ఉపయోగపడ్డారనేటువంటి మాట వారు చెప్పినప్పుడు మీరందరూ ఈ గెలుపులో భాగస్వాములు అనేటువంటి మాటని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇది నిలబెడదాం, కూటమిని నిలబెడదాం. ఇది కేవలం ఈ కూటమి యొక్క ఐక్యత ఈ ఒక్క 5 సంవత్సరాలకే కాదు, 10 సంవత్సరాల పాటు ఉండాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి మాట ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకువెళదాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే సందర్భంలో చాలా రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి మీటింగ్లో చెప్పారు ఒక మాట, బలిజలు, కాపులు వీరు సమాజంలో పెద్దన్న పాత్ర పోషించాలనేటువంటి మాట. ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోండి, మనం అందరం కలిసి మనతో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాల వారిని, అట్టడుగు వర్గాల వారిని మనతో కలుపుకుని తీసుకువెళుతూ తద్వారా వాళ్ళని బలోపేతం చేయటం, మనం కూడా బలోపేతం కావటం అనేటువంటి అంశాన్ని మాత్రం మీరెవ్వరూ మర్చిపోవద్దు. మనం ఆ రకంగా అందరినీ కలుపుకుని వెళ్ళగలిగితే, ఎవరికి ఏ అవకాశాలు ఇవ్వాలో వారందరినీ కలుపుకుని తీసుకువెళ్ళగలిగితే, మైనార్టీల్ని, ఎస్సీల్ని కూడా మనతో పాటు నడిపించగలిగితే 2029 తర్వాత కూడా ఈ కూటమి కొనసాగుతుంది, అద్భుతమైనటువంటి విజయం కొనసాగుతుంది అనేటువంటి మాటని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద రామచంద్రరావు గారు కానీ, ప్రసాద్ గారు కానీ, రవికృష్ణ గారు కానీ స్పష్టంగా చెప్పారు. నిజమే, నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, రాజకీయంగా బలంగా ఉన్నాం గనక కోస్తా జిల్లాల్లో కాపులకి చాలా రాజకీయ ప్రాధాన్యత లభిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే తొలి నుంచి అక్కడ రాజకీయ చైతన్యం ఉండటం కానీ, సంఖ్యాపరంగా అక్కడ ఎక్కువ ఉండటం కానీ, లేకపోతే ఇతర వ్యక్తులతోటి వర్గాలతోటి పోటీ పడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఆర్థికంగా కూడా ఉండటం వలనైతేనేమి రాజకీయ ప్రాధాన్యత ఆ ప్రాంతానికి ఎక్కువగా లభించింది. ఇవాళ ఈ ప్రాంతంలో కూడా ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను, గతంలో లేదు, ఇప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏదైతే వచ్చిందో దాని ద్వారా అనేక మంది బలిజ కులస్తులు కూడా అద్భుతంగా ఆర్థికంగా కూడా ఎదుగుతూ ఉన్నారు. సంఖ్యాపరంగా చాలా ఎక్కువ ఉన్నారు. చాలా సందర్భాల్లో అటుపక్క ఉన్న మాకు తెలియదు, నంద్యాలలో ఇంతమంది ఉన్నారని, అనంతపూర్లో ఇంతమంది ఉన్నారని, తిరుపతిలో ఇంతమంది జనాభా ఉన్నారనేటువంటి అటుపక్కన ఉన్న వాళ్ళకి పెద్దగా తెలియనటువంటి సందర్భంలో ఇవాళ మాకు అర్థమవుతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సంఖ్యాబలం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వనరులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఐక్యత కానీ, అందుకే మీకు మనవి చేస్తున్నాను, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతపు బలి రాజకీయంగా సముచిత స్థానం కల్పించే విషయంలో మేము సంపూర్ణంగా సహకరిస్తామనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా కృష్ణదేవరాయల యొక్క విగ్రహం ఇందాకే చెప్పాను, సాహితీ సమరాంగణ సార్వభౌముడైన, ఉభయ భాష కోవిదుడైన, కన్నడంలో పుట్టినప్పటికీ కూడా తెలుగు భాషను కూడా అత్యున్నత స్థాయానికి తీసుకెళ్లినటువంటి నాయకుడు శ్రీ కృష్ణదేవరాయలు. అటువంటి కృష్ణదేవరాయల యొక్క విగ్రహం ఈ పట్టణంలో ఉండాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. ఆ విషయంలో పెద్దలు ఫారూక్ గారు కూడా ఇప్పుడే నన్ను అడిగారు, మీరు చేసేటువంటి ఇతర కార్యక్రమాలకి పేరు పెట్టొచ్చు కదా అనేటువంటి మాట అంటే వారితో నేను ఒకటే మనవి చేశాను, మంచి సెంటర్ చూడండి, ఆ సెంటర్లో తప్పనిసరిగా కృష్ణదేవరాయల యొక్క విగ్రహం ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అది కేవలం ఏ ఒక్క కులానికో మతానికో సంబంధించి కాదు. కృష్ణదేవరాయలు ఎంత అద్భుతంగా ఆముక్త మాల్యదను రచించారో, ఎంత అద్భుతంగా దేశ భాషలందు తెలుగు లెస్స అనేటువంటి మాట చెప్పారో, మన తెలుగు వారందరికీ కూడా ప్రాతస్మరణీయుడైనటువంటి ఆ కృష్ణదేవరాయల యొక్క విగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాల్సిన ప్రాంతాల్లో నంద్యాల కూడా ఒకటనేటువంటి మాటని మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను. దయచేసి మీరు దాన్ని సాకారం చేసే విధంగా చూడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా మీకు సముచిత స్థానం ఇచ్చే విషయంలో మేము కూడా తతిమా వారితో కలిపి సంపూర్ణంగా సహకరిస్తామనేటువంటి మాటను తెలియజేస్తూ, అదేవిధంగా మా మంత్రిత్వ శాఖకు సంబంధించి ఈ నంద్యాల అనేది అన్ని రంగాల్లో ఒక పక్కన టెంపుల్ టూరిజం కానివ్వండి, మరో పక్కన ఎకో టూరిజం కానివ్వండి, మరో పక్కన ఏదైతే అటవీ ప్రాంతం చాలా ఎక్కువగా ఉందో ఆ ప్రాంత అభివృద్ధి కానివ్వండి, ఇలాగొక సమగ్రమైనటువంటి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి అన్ని రకాల హంగులు ఉన్నటువంటి ప్రాంతం నంద్యాల ప్రాంతం. దాన్ని ఆ విధంగా కూడా అభివృద్ధి చేయడానికి ఈ శాఖ మంత్రిగా నేను కూడా కృషి చేస్తానని, మిమ్మల్ని అందరినీ భాగస్వాముల్ని చేస్తామనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు, ఇది మీరిచ్చినటువంటి ఆత్మీయ పురస్కార అభినందన సభ ఖచ్చితంగా నా భుజాన్ని తడుతుంది. ముందుకు వెళ్ళు, బాగా పనిచేయి, ఇక్కడతో ఆగద్దు, ముందుకు ఇంకా వెళ్ళు అనేటువంటి మాటతోటి ఈ అభినందన సభ జరిగిందనేటువంటి మాట నేను నమ్ముతున్నాను. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఖచ్చితంగా ఇవాటి నుంచి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వాన్ని అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళడానికి మనందరం కలిసి నీవు నేను మనం, మనం మనం జనం, జనం జనం ప్రభంజనంగా ముందుకు సాగుదాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.